మీరు గమనించాలా, అంటే దేవుని ప్రజలుగా ఈ లోకంలో నీవు నేను మనము చేయబడే దాని కొరకు యేసు క్రీస్తు ప్రభు వారు ప్రియమైన వారు 2000 సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకములో మనుష్య కుమారుడు జన్మించాడు. గమనించాలా, దేని కొరకు యేసు క్రీస్తు ప్రభు వారు ఆయన ఈ లోకములో మనుష్య కుమారుడు జన్మించాడంటే, ఈ లోకములో ప్రభువుకి దూరస్థులముగా జీవించిన మనలను ఆయన వారముగా, ఆయన ప్రజలముగా మనము చేయబడే దాని కొరకు ఆయన నీనా మన కొరకు ఆయన ఈ లోకంలో జన్మించినాడు. ఆయన కార్చిన అమూల్యమైన రక్తము ద్వారా, ప్రియమైన వారులారా, ఆయన మరణించడం ద్వారా మనమందరం ఏమయ్యామంటే దేవుని ప్రజలుగా మనము చేయబడ్డాం. దేవుని ప్రజలుగా మనము చేయబడ్డామన్న సంగతిని మనము గమనించాలి. కాబట్టి ప్రియులారా, మనం చూస్తాము, ఒకటి యెహోవా, యెహోవాయే, యెహోవాయే ఏం చేసినాడు మనలను చెప్పండి? మనల్ని సృజించాడు. సృజించడం మాత్రమే కాకుండా మనలను తన కొరకు తన ప్రజలుగా ఆయన